మెదక్ పట్టణంలోని జిల్లా కలెక్టరేట్లో సోమవారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు పాల్గొని మొదట తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ముందంజలో ఉందన్నారు. రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయన్నారు. మెదక్ జిల్లాలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. అనంతరం పలువురు చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ శాఖల శకటాల ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు, అదనపు కలెక్టర్ మెంచు నాగేష్, అదనపు ఎస్పీ మహేందర్, ఆర్డీఓ రమాదేవి, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సాక్రిఫైస్లు చేసి మనం సాధించాం. నేను దాంట్లోపల ఎంపీస్ లోపల కన్వీనర్గా ఉండి ఆ దినము పెద్దగా వర్కింగ్ కమిటీలో కూడా మెంబర్గా ఉండి 8వ తారీఖు ఏదైతే మీకు ఫస్ట్ చిదంబరం గారు మీకు నోటీస్ ఇచ్చారో దాన్ని ఆథర్ని నేను కానీ జైపాల్ రెడ్డి గారు ఉంటుంది. కాబట్టి ఏదో చేసాము, మా ప్రయత్నాలు మనం చేస్తున్నాము. మీ ప్రయత్నంతో మీ సహకారం కూడా దొరికితే మా ప్రయత్నము మీ సహకారంతో ఈ తెలంగాణని నిజంగా నిజమైన ఒక బంగారు తెలంగాణ అనుకుంటారా లేదా సామాజిక తెలంగాణ అనుకుంటారా? మానవతా రీతిగా మనం ముందుకు పోవాలి. కాబట్టి మీ కోఆపరేషన్ కోరుకుంటూ ఈ 12వ ఫార్మేషన్ డే నాడు మీ అందరికీ ఇంకొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నివేదికకు శాస్త్ర తెలియజేయడం ఇప్పుడు దీనికి ప్రత్యేకమైనటువంటి.